Four, three, two, go. శబాష్ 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 శబాష్. Very good very good very good very good. Nikhil, Nikhil, Sai, come on. A Pathan. Okay, so చాలామంది అంటుంటారు అంటే రోడ్ మీద రన్ చేయొచ్చా అని చెప్పేసి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, షార్ట్ వీడియోస్ చిన్న చిన్నవి మనం నార్మల్గా బ్యాక్గ్రౌండ్ సాంగ్లో ఏదో ఒకటి పెడతా పోస్ట్ చేస్తూ ఉంటాం కదా. సో కొంతమంది వచ్చేసి అసలు రోడ్ మీద ఎందుకు పరిగెడుతున్నారు, రోడ్ మీద మోకాలు చిప్పలు అరుగుతాయి కదా, లేకపోతే పెయిన్స్ వస్తాయి కదా అని అడుగుతూ ఉంటారు. తెలియదు అసలు మనం ఏ పర్పస్లో రోడ్ మీద రన్ చేస్తున్నాం ఏంటి అని చెప్పేసి కామెంట్ పెట్టేటప్పుడు తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, ఫైవ్ కేఎం రన్నింగ్ రోడ్ మీద కండక్ట్ చేస్తారు. సో రోడ్ మీద కండక్ట్ చేయడం వల్ల five K M running timing check చేసేటప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే కండక్ట్ చేస్తారో అక్కడే రన్ చేయాలి మనం. ఇప్పుడు మన సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ గ్రౌండ్లో కండక్ట్ చేస్తారు, గ్రౌండ్లో చూస్తూ ఉంటాం, గ్రౌండ్ టైమింగ్ చెక్ చేస్తూ ఉంటాం. సో అదేవిధంగా ఇది వచ్చేసి ఫైవ్ కేఎం రన్నింగ్ రోడ్ మీద కండక్ట్ చేస్తారు, రోడ్ మీద చెక్ చేస్తూ ఉంటాం. ఓకేనా? సో ఇది కాబట్టి రోడ్ మీద రన్ చేయవచ్చు టైమింగ్ చెక్ చేసేటప్పుడు. ఓకేనా? Number one reason. Number two, long running అంటే ఇండూరెన్స్లో భాగంగా మనం ఏదైతే లాంగ్ రన్నింగ్ బ్రీతింగ్ కంట్రోల్ అవ్వడానికి కావచ్చు, స్టామినా బిల్డ్ అవ్వడానికి కావచ్చు, what ever it, ఏదైతే లాంగ్ రన్నింగ్ చేస్తామో ఆ లాంగ్ రన్నింగ్ గ్రౌండ్లో చేయడానికి పాసిబిలిటీ అనేది ఉండదు. సో లాంగ్ రన్నింగ్ చేయాలనుకునేటప్పుడు మనము రోడ్ మీద చేయడమే బెటర్ థింగ్. ఓకేనా? సో ఈ రెండు విషయాలు మాత్రమే రోడ్ రన్నింగ్ చేయాలి. ఓకేనా? మిగతా టైంలో అంటే ప్రాక్టీస్లో భాగంగా కావచ్చు, అదే రోజు రోడ్ రన్నింగ్ అనేది చేయకూడదు. అండ్ ఇంకోటి ఏంటంటే విలేజ్ పర్సన్స్ అంటే విలేజ్ లెవెల్లో ఉండేటోళ్ళు వాళ్ళు ఇంటికాడ ఉంటారు కాబట్టి వాళ్ళ గ్రౌండ్ అనేది అవైలబిలిటీ ఉండదు. అందరు అకాడమీస్లలో ఉండరు కదా, ఓన్గా ప్రా ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళు వచ్చేసి ఇంటికాడ ఉంటారు కాబట్టి, విలేజ్ లెవెల్లో ఉంటారు కాబట్టి గ్రౌండ్ అనేది అవైలబుల్గా ఉండదు. వాళ్ళు రోడ్ మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. చాలామంది ఈవెంట్స్కి ప్రిపేర్ పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కావచ్చు. కాకపోతే ఏంటంటే బెటర్ షూ అనేది యూజ్ చేయాలి. There is no other option. వాళ్ళ గ్రౌండ్ అనేది ఉండదు, మరి ఎక్కడ రన్ చేయాలి వాళ్ళు, తప్పదు కదా, వేరే దారి లేదు కదా. కాబట్టి రోడ్ మీదనే ప్రాక్టీస్ చేస్తారు, తార్ రోడ్ మీదనే ప్రాక్టీస్ చేస్తారు. సో మరి పెయిన్స్ వస్తాయి కదా సార్ అని అంటే వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కంపేర్ టు గ్రౌండ్ గ్రౌండ్లో చేసిన దానికంటే రోడ్డు మీద చేస్తే ఎక్కువ పెయిన్స్ అనేది వస్తాయి. కానీ ఎంతవరకు అంటే బెటర్ షూస్ యూజ్ చేయనంత వరకు, బెటర్ షూస్ యూజ్ చేసినప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు, పెద్దగా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. సో బెటర్ షూస్ అనేది ఒక five thousand to ten thousand వరకు ఎఫోర్డ్ చేయగలిగితే అసలు ఏ ఎఫెక్టు ఉండదు. ఓకేనా? ఇకపోతే మా అకాడమీలో మన అకాడమీలో ప్రాక్టీస్ చేసే బాయ్స్ వచ్చేసి డైలీ మనకంటూ ఒక ఓన్ గ్రౌండ్ అనేది ఉంది, అది ఫోర్ హండ్రెడ్ ట్రాక్ గ్రౌండ్ అనేది ఉంది. ఓకేనా? ఈ ఎప్పుడైతే ఫైవ్ కేఎం రన్నింగ్ టైమింగ్ పెడతామో లేకపోతే లాంగ్ రన్నింగ్ చేస్తామో అప్పుడు మాత్రమే రోడ్డు మీద ప్రాక్టీస్ చేస్తాం, రోడ్డు మీద రన్ చేస్తాం. మిగతా టైంలో మేము కూడా రోజు గ్రౌండ్ అనే చేస్తాం. ఒకటి, ఎలాంటి ప్రాక్టీస్ చేయాలి రోడ్డు మీద, ఎలాంటి ప్రాక్టీస్ చేయకూడదు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈ చెప్పాను కదా, ఫైవ్ కేఎం రన్నింగ్ టైమింగ్ కావచ్చు, లాంగ్ రన్నింగ్ చేసేటప్పుడు మాత్రమే రోడ్డు మీద చేయాలి. రోడ్డు మీద ఎలాంటి వర్కౌట్స్ చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఈవెన్ డైలీ రోడ్డు మీద రన్ చేసే వాళ్ళు కూడా సరే, డ్రిల్ వర్కౌట్స్ అని, లేకపోతే స్ట్రెంగ్త్ వర్కౌట్స్ అని, ఇలా బాడీ స్ట్రెంగ్త్ వర్కౌట్స్ అని, లెగ్ స్ట్రెంగ్త్ వర్కౌట్స్ అని, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. అసలు ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద చేయడానికి వీల్లేదు, చెయ్యకూడదు. ఇది number one. And number two, repetitions road మీద చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు స్పీడ్ రన్నింగ్ పెరగడానికి మనం రిపిటేషన్స్ చేస్తూ ఉంటాం. టూ హండ్రెడ్ కావచ్చు, ఫోర్ హండ్రెడ్ కావచ్చు, and at the same time eight hundred, one K M, twelve hundred, sixteen hundred. So ఇట్లా రకరకాల డిస్టెన్స్ ఉంటాయి. అది రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. ఆ రిపిటేన్స్ రిపిటేషన్స్ వచ్చేసి అసలు ఎలాంటి పరిస్థితుల్లో రోడ్డు మీద చెయ్యవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డు మీద చేయడానికి వీల్లేదు, అవి చేయొద్దు. అవి బాగా పెయిన్స్ వస్తాయి. నార్మల్గా మనం గ్రౌండ్లో చేస్తేనే పెయిన్స్ వస్తాయి, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ చేయొద్దు. ఇకపోతే ఎలాంటి టైంలో రెస్ట్, ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయండి, ఎలాంటి రకాల పెయిన్స్ వస్తాయంటే కింద పాదాల దగ్గర నుంచి పై వరకు మెడ మెడ వరకు మనకి ఎలాంటి పెయిన్స్ వస్తాయని అంటే బేసిక్గా ఎక్కువ లెగ్ రన్నింగ్ అంటే డిపెండ్ ఆన్ లెగ్స్. సో ఎలాంటి పెయిన్స్ వస్తాయి, పాదాల దగ్గర పెయిన్స్ వస్తుంది, అది పెద్ద డామినేట్ యాంకిల్ పెయిన్ వస్తుంది, అది రెస్ట్ ఇస్తే సరిపోతుంది. అండ్ షిన్ బోన్ పెయిన్ అది కామన్, నార్మల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అదే పోతూ ఉంటుంది, దాని రెస్ట్ పెద్దగా ఎఫర్ట్ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇకపోతే మోకాలు నొప్పులు, మోకాలు నొప్పులు వచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద చేయవద్దు. Even five K M running timing అయినా సరే, లాంగ్ రన్నింగ్ అయినా సరే, నాలుగు రోజులు అది తగ్గేంత వరకు రెస్ట్ ఇవ్వడం బెటర్. కంప్లీట్గా నువ్వు గ్రౌండ్లో కూడా ప్రాక్టీస్ చేయొద్దు. మోకాలు నొప్పులు వచ్చినప్పుడు గ్రౌండ్లో కూడా ప్రాక్టీస్ అనేది చేయవద్దు, కంప్లీట్గా రెస్ట్ అనేది చేయాలి. ఓకేనా? సో కాబట్టి మోకాలు నొప్పులు తగ్గేంత వరకు రెస్ట్ ఇవ్వడం బెటర్. అది వారం రోజుల, పది రోజుల, ఒక్కొక్కరు ఒక్కొక్క పెయిన్ని బట్టి ఉంటుంది. రెస్ట్ ఇవ్వడమే మంచిది. అండ్ బెటర్ షూస్ యూజ్ చేయడం మంచిది. మన బాయ్స్ అందరూ కూడా ఏదైతే ఈ ఒక ఆరు వందల్లో, ఏడు వందల్లో, లేకపోతే వెయ్యి రూపాయల్లో, మా అంటే ఒక రెండు వేల లోపు షూస్ అనేది ఎఫోర్డ్ చేస్తారు తప్ప అంతకంటే ఎక్కువ షూస్ అనేది ఎఫోర్డ్ చేయరు. సో కాబట్టి రెస్ట్ ఇవ్వడం మంచిది. రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, అంతే. దానికి ఏదేదో వర్కౌట్స్ చెప్తా ఉంటారు నాలాంటి యూట్యూబర్స్, అది తగ్గుతుంది ఇది తగ్గుతుంది, ఎవడో ఏదో చెప్పింది పెద్దగా పట్టి నమ్మబాకండి, టు బీ ఫ్యాక్ట్. ఎందుకంటే తగ్గదు, సిన్మోన్ పెయిన్ అయినా సరే ఏదైనా సరే అలవాట్లో భాగంగా పోతుంది. ఎవడో చెప్పింది వాడు కొంత వాడు కొంత చెప్పింది వీడు కొంత చెప్పింది, ఆడు దాంట్లో చూసి ఈడు దాంట్లో చూసి కాపీలు కొట్టి చెప్తా ఉంటారు తప్ప అందులో ఏది పెద్దగా అప్పటికప్పుడు తాత్కాలికమైనవే తప్ప పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఎక్కడా ఉండదు. దానికి రెస్టే మెయిన్. షిన్మోన్ పెయిన్ అంటే రెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, చిన్నగా కంటిన్యూ చేస్తే అయిపోతుంది. మోకాలు నొప్పులు అంటే ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వడం మంచిది, ఓకేనా? సో ఇది. అండ్ అకాడమీ విషయానికి వస్తే then ఇప్పుడు ఫైవ్ కేఎం రన్నింగ్ యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఎగ్జామ్ అయిపోయిన కాడ నుంచి చాలామంది బాయ్స్ ఉంటున్నారు. ఈసారి లేట్ అయినప్పుడు లేట్ అయినంతగా ఎప్పుడు కూడా లేట్ అవ్వలేదు. రీజన్ ఏంటనేది ఎగ్జాక్ట్లీ ఎవరికి తెలియదు. ఇవాళ వస్తుంది రేపు వస్తుంది డేట్ అన్నట్టు ఒక ఆశాజనక ఆశా దృక్పథంతో ఉంటున్నారు తప్ప చాలామంది చాలా అంటే చాలామంది ఇన్ టైంలో పడుతుంది. అందరు మా బాయ్స్ అయితే అందరూ ఇన్ టైంలో పడుతుంది five K M, there is no doubt, there is no doubt, తప్పకుండా ఇన్ టైం అనేది పడుతుంది. అండ్ కొంతమంది ఒకటి రెండు నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. అంటే ఒకటి రెండుకు మీరు ఎందుకు రియాక్ట్ అవుతారు సార్ అని అంటే ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి. నేను రియాక్ట్ అవ్వకపోతే నేను ఆన్సర్బుల్గా లేనట్టు. నేను రియాక్ట్ అవుతా, ఖచ్చితంగా అవుతా, there is no problem. ప్రతి ఒక్కరికి నేను సమాధానంగా ఉండాలి అనుకుంటా, రియాక్ట్ అవ్వడం అని కాదు, సమ ఆన్సర్బుల్గా ఉండాలి అనుకుంటా. ఒకటి వచ్చింది ఏంటంటే మేము ఫైవ్ కేఎం రన్నింగ్ చాలా వీడియోస్ పెట్టాను, ప్రతి సోమవారం పెడుతుంటాను కాబట్టి ప్రతి సోమవారం బాయ్స్ రన్ చేసి రికార్డ్ చేసి మనం పెడతా ఉంటాము. స్టార్టింగ్లో ఎవరిది టైంలో పడలే, ఇప్పుడు ప్రతి ఒక్కరిది టైం పడుతుంది. అంటే రిజల్ట్ అనేది ఉంది, కానీ దాన్ని ఒకడు ఏమన్నాడంటే మీరు five K M running distance run చేస్తున్నారా అని ఒకడు, లేకపోతే మీరు టైం రాంగ్ పెడుతున్నారనో డిస్టెన్స్ పెడుతున్నారనో. సో వాళ్ళందరూ చెప్పేది ఒకటే, నేను ఏ రకంగానూ కన్విన్స్ చేయలేము. అసలు చిన్న చిన్న లాజిక్ ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా జాబ్ పర్పస్ కావాలని, ఎలాగైనా సరే జాబ్ కొట్టాలని వచ్చిన వాళ్ళు. నేను తక్కువ డిస్టెన్స్లో పెట్టి యూట్యూబ్లో పెడితే, సోషల్ మీడియాలో పెడితే వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? సార్ మా టైమింగ్ పడట్లేదు మీరు ఎట్లా పెట్టుకుంటారని వాళ్ళందరూ ఏమైనా తెలివి తక్కువ? There all qualify అయిన క్యాండిడేట్స్, అంత ఈజీగా అగ్రి అవ్వరు కదా వాళ్ళు. నేను తక్కువ డిస్టెన్స్లో పెడితే వాళ్ళు ఒప్పుకోరు కదా, మా కరెక్ట్ టైం మేము చూసుకోవాలి కానీ మీరు తక్కువ డిస్టెన్స్లో పెడితే ఎలా సార్ అని చెప్పేసి వాళ్ళే ఎదురు మాట్లాడతారు. అంత ఈజీ కాదు కదా. నెంబర్ వన్, తక్కువ డిస్టెన్స్లో పెట్టి ఇప్పుడు ఏంటి నాలుగు అడ్మిషన్లు వస్తాయి అంతే కదా, అది కాదు కదా కాన్సెప్ట్. నా అకాడమీలో సరిపోని ఉన్నారు, అడ్మిషన్స్ సరిపోక పంపించేశాను నేను, అంత అవసరం లేదు. సో కాబట్టి కొంచెం నేను ఇంకోటి ఆప్షన్ ఏమైనా ఇచ్చానంటే మీరు రండి ఇక్కడికి, నేను ఛార్జీకి పైసలు ఇస్తాను, మా బాయ్స్ రన్ చేస్తారు, చూడు, డిస్టెన్స్ ఈడ వచ్చి మీటర్ పెట్టి తీసుకో. సో అలా ఎప్పుడైనా సరే తెలిసి తెలియక కావాలనే ఉద్దేశంతో మాట్లాడవద్దు బ్రదర్. ప్రతి ఒక్క కోచ్ మంచోళ్ళే, ప్రతి ఒక్క కోచ్ చాలా చాలా మంచోళ్ళు. ఈ కోచ్ మంచోడు ఆ కోచ్ చెడ్డోడు అని ఏముండదు. నేనే చెప్తాను, నేను ఎప్పుడైనా సరే మీరు ఫైవ్ కేఎం రన్నింగ్ క్వాలిఫై అయిన అభ్యర్థులు, ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన అభ్యర్థులు ఏదో ఒక అకాడమీకి వెళ్ళిపోండి. ప్రిపేర్ అయితే మీ ఓన్ ప్రిపేర్ అవ్వండి, వెళ్ళిపోతే మీరు ఓన్గా వెళ్ళిపోండి. మీ వల్ల కావట్లేదు అని అంటే మీరు వెళ్ళిపోండి. టైం వేస్ట్ చేయబాకండి ఎట్టి పరిస్థితుల్లో. టైం చాలా వాల్యుబుల్. రేపు రన్నింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఎయిట్, ఓకే గుడ్, సబాష్, go go go, nine thirty, nine forty, nine forty, nine forty, okay. అంటే రేపు అయిపోయిన తర్వాత అరే ఎక్కడైనా నేర్చుకుని ఉంటే బాగుండు, ఐదు వేలకు పదివేలకు ఒరిగేది ఏం లేదు పెద్దగా. జీవితం ఇది. అకాడమీస్లో మా అంటే ఇప్పుడు నా అకాడమీలో నెలకు ఐదు వేలు ఉంది హాస్టల్ ఫీజు, ట్రైనింగ్ ఫీజు ఎవరు పే చేయరు. ఓకే టెన్ అలా అనమాట. కాబట్టి ఐదు వేలు పదివేలు చూసుకోబాకండి. మీకు దగ్గరలో ఏ కోచింగ్ సెంటర్ ఉంటే ఆ కోచింగ్కి వెళ్ళిపోండి, ట్రైనింగ్ సెంటర్ ఉంటే ఆ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోండి. దయచేసి రిస్క్ చేయొద్దు. అందరు కోచ్లు మంచోళ్ళే, ఏ కోచ్ ఈ కోచ్ చెడ్డ ఆ కోచ్ మంచి అని ఎవరెవరు ఎవరు మనస్సు తగ్గట్టు వాళ్ళు కనెక్ట్ అయితే వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. కొంతమంది మనసు కనెక్ట్ అవుతూ ఉంటారు, వాళ్ళు వస్తూ ఉంటారు, అంతే. నేను తోపు కోచ్ అయినంత మాత్రం నా దగ్గరే ప్రపంచం అంతా నా దగ్గరే ఉండదు కదా, అంతేం లేదు. తోపు తురుములని ఏమి ఉండదు. టెన్ ఫార్టీ, అరే బాబు హారన్ ఎందుకు కొడతాడు? టెన్ ఫార్టీ ఫైవ్, సబాష్ సబాష్ సబాష్, ఏ back on eleven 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 eleven, సబాష్, very good. Eleven thirty, eleven twenty two, very good very good very good. క్యా హువా? ట్వెల్వ్, ఏమైందిరా? ఆగా, కమాన్ స్పీడప్ చేయి. Very good. Half two point five, two point five. Sai okay bike Dippu.
Very good, very good, very good. Yeah okay, twelve twenty six finish చేశారు అందరు. ట్వెల్వ్ ట్వంటీ సిక్స్లో ఫినిష్ చేశారు అందరు. ట్వెల్వ్ థర్టీ అంతే స్పీడ్. సో అలా అన్నమాట. కాకపోతే మీ లైఫ్ ఇప్పుడు చాలామంది చూస్తుంటారు, యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఇతర సోషల్ మీడియాలో మనం చేసే వర్కౌట్స్ కావచ్చు, అవన్నీ చూస్తూ ఉంటారు. ఏదో ఒక టైంలో అతనికి జాబ్ వచ్చిన తర్వాత, సార్ ఒకప్పుడు మీ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి నేను జాబ్ కొట్టాననే మాట అది చాలు, అది సంతృప్తినిస్తుంది. అందుకని చాలామంది కామెంట్ చేస్తుంటారు, సార్ టూ థౌజండ్ నైన్టీన్లో నేను ఫైవ్ కేఎం రన్నింగ్ చెప్పే ఫైవ్ కేఎం రన్నింగ్ గురించి వీడియోస్ పెట్టాను, come on come on five K M running గురించి వీడియోస్ పెట్టాను. చాలామంది ఇప్పుడు అప్పుడు ఉన్న సో ఇప్పుడు సోల్జర్లుగా ఉన్న వాళ్ళు కామెంట్ పెడతా ఉన్నారు, సిఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్ జవాన్లుగా ఉన్నవాళ్ళు. సో అది చాలు, అది అది ఆత్మసంతృప్తిని ఇస్తుంది. మనమే స్వయంగా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, లేకపోతే అకాడమీ వరకే రావాల్సిన. అందరి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఒకేలా ఉండదు. ఇప్పుడు స్టార్టింగ్లో ఆల్మోస్ట్ చాలామంది ఉన్నారు, డెబ్బై డెబ్బై ఎనభై మంది దాకా ఉన్నారు. ఈ డేట్స్ కొంచెం లేట్ అవ్వడం వల్ల చాలామంది ఉండలేక, అంటే అకాడమీ బాగాలే కాదు, అకాడమీ బాగుండడం బాగుండకపోవడం అంటూ ఏమీ ఉండదు. ఇప్పుడు వీళ్ళందరూ ఎలా ఉంటున్నారు, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో ఉండేటోళ్ళే కదా. సో అట్లేం ఉండదు. కాకపోతే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల ప్రతి నెల ఫైవ్ థౌజండ్ పే చేయలేక ఉండలేక వెళ్ళిపో చాలామంది, అంటే ఇన్ టైంలో పడుతుంది కాబట్టి వెళ్ళిపోయారు. ఇన్ టైంలో పడుతుంది, ఇదే ప్రాక్టీస్ని ఇంటికాడ కంటిన్యూ చేస్తే అయిపోతుంది. నేనే చెప్తా, మీరు ఉండగలిగితే ఉండండి, ఫైవ్ కేఎం రన్నింగ్ టైంలో పడుతుంది కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేసినా పర్లేదమ్మా, ఫైనాన్షియల్ స్టేటస్ బాగాలేదంటున్నారు కదా అని చెప్పేసి నేనే చెప్పేస్తాను. సో అలా అన్నమాట. సో అందరి పరిస్థితులు ఒకేలా ఉండవు, ఇంట్లో పరిస్థితులు ఒకేలా ఉండవు. కాబట్టి ఇది విషయం. బాగుండడం బాగుండకపోవడం ఏమీ ఉండదు. అని ఇంకొకడు కామెంట్ పెట్టిండు, ఓకే ఎవరిని పట్టించుకోరు సార్ అక్కడ అది అని చెప్పేసి. సో ఇప్పుడు ఎవరిని పట్టించుకోను అని అంటే వీళ్ళందరూ ఎందుకుంటారు? First of all simple logic, వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఉన్నోళ్ళు కాదు. మీరు కాకపోతే ప్రీవియస్ వీడియోస్ చూడండి, స్టార్టింగ్ వీడియోస్ నుంచి ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా. ఎవ నేను పట్టించుకోవట్లేదు అని అంటే అంటే ఎలా, ఏ విధంగా పట్టించుకోవట్లేదు ఏంటి? అందరిది టైం పడుతుంది కదా, అందరిది ఇన్ టైం పడుతుంది కదా. ఆయన నేను నేను రిప్లై ఇచ్చాను. రిప్లై చేస్తే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, అంటే వాళ్ళంతట వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు కొడితే ఇక్కడ దాకా ఎందుకు వస్తారు అసలు? నేను స్టార్టింగ్ వీడియోస్ చూడండి, ఇప్పుడు వీడియోస్ చూడండి, ఉంటుంది కదా అందులో ఎవరెవరు ఉన్నారు బాస్ ఏంది అనేది ఫేస్ గుర్తుంటాయి కదా. సో కాబట్టి పట్టించుకోవడం పట్టించుకోవడం అంటూ ఏది ఉండదు. అండ్ నేనే టు బి ఫ్యాక్ట్ నేనే చెప్తున్నా, బలవంతంగా ఇప్పుడు పడుకున్నప్పుడు బలవంతంగా వాడిని లాక్కొచ్చి గ్రౌండ్ వరకు నువ్వు చెయ్యి, లేకపోతే మోకాలు నొప్పులు వచ్చినా వాడికి ఏ నొప్పులు వచ్చినా అర్థం పర్థం లేకుండా అర్థం చేసుకోకుండా ఏదో నేను కోచ్ని స్ట్రిక్ట్గా అనిపించుకోవడానికి చెయ్యి రా అని కర్ర పట్టుకొని గుంజుకొని చేపించేంత అయితే కాదు నేను, టు బి ఫ్యాక్ట్. ఆ స్టూడెంట్ ఏదైతే కండిషన్ని బట్టి నేను ప్రాక్టీస్ చేపిస్తా, అంతే తప్పిస్తే నేను స్ట్రిక్ట్గా ఉండను. టు బి ఫ్యాక్ట్ నేను స్ట్రిక్ట్గా ఉండను. I'm not principal, నేను స్ట్రిక్ట్గా ఉండడానికి. కోచ్ అయినప్పుడు గట్టిగా చేపిస్తా, అంత టైం అనేది టాప్ టైం పడుతుంది కదా, ఖచ్చితంగా వాళ్ళ మెంటాలిటీ తగ్గట్టు, వాళ్ళ బాడీ తగ్గట్టు, వాళ్ళ బాడీ పెయిన్స్ తగ్గట్టు వాళ్ళు ఎలా అయితే రియాక్ట్ అవుతారో దానికి తగ్గట్టు నేను ప్రాక్టీస్ చేపిస్తాను, అంతేలే కానీ ఇష్టం వచ్చినట్లు ఏదో కర్ర పట్టుకొని ఇష్టం వచ్చినట్లయితే ప్రాక్టీస్ చేపియను. అది నాకు రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అలా చేపియాలన్నా కూడా నాకు రాదు, టు బి ఫ్యాక్ట్ చెప్తున్నా, ఉన్న వాస్తవం చెప్తున్నా, ఓకేనా. సో పట్టించుకోవడం పట్టించుకోకపోవడం అంటూ ఏది ఉండదు, ఓకేనా. గ్రౌండ్కి వస్తే నేను చేపిస్తాను, వెళ్తా, వెళ్ళి లేపుతా, ఏంట్రా బాబు ప్రాక్టీస్కి రండి అని చెప్పి, సార్ ఈ పెయిన్ ఉంది ఆ పెయిన్ ఉంది, okay take a rest, rest తీసుకో, రేపు రా, నో ప్రాబ్లం. లేకపోతే అది అన్నెసెసరీ పెయిన్స్ అయితే అంటే ఉద్దేశపూర్వకంగా చెప్తే మోటివేషన్ ఇస్తా, ఇలా కాదురా బాబు ఇలా అని చెప్పేసి మంచి ఉద్దేశంతో, అంతేలే కానీ బలవంతంగా చేయకూడదు ఎప్పుడైనా సరే ఆస్పిరెంట్స్ని. కొంతమందికి చెప్పుకోలేని బాధలు ఉంటాయి, చెప్పలేని పెయిన్స్ ఉంటాయి, దానివల్ల చేస్తే పర్మనెంట్గా మోకాలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, పర్మనెంట్గా పెయిన్స్ వల్ల లెగ్స్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటుంది, ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఇక వాడి జీవితంలో రన్నింగ్ చేయలేని అవకాశం కూడా దాపరిస్తుంది. కాబట్టి అన్నీ చూసుకోవాలి, ఆ క్యాండిడేట్ యొక్క కెపాసిటీని బట్టి మనం ట్రైనప్ చేయాలి తప్ప మోటివేషన్ ఇచ్చుకుంటూ చెప్పుకుంటూ ప్రాక్టీస్ చేపి గట్టిగా చేపిస్తాం, one hour half an hour లేకపోతే రిపిటేషన్స్ ఇవన్నీ చేపిస్తాం, ఖచ్చితంగా చేపిస్తాం, అంతేలే కానీ కొట్టి లేకపోతే గుంజి ఇవన్నీ అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దృష్టిలో. సో అలా మనం దానికి ఏంటంటే కొంతమందికి ఇట్లా ఇట్లా చేస్తే మంచిది అంటే చాలా స్ట్రిక్ట్ కోచ్ అది అని చెప్పేసి, అది నేను చేయను, టు బి ఫ్యాక్ట్ ఉన్న వాస్తవం చెప్తున్నా, అది నాకు రాదు చేయడం, నేను చేయలేను అంతే. సో మంచితనంగానే ఇస్తా, మంచి చెప్పే ఇస్తా కోచింగ్, ఖచ్చితంగా టైం పడుతుంది. ఇప్పుడు నాకు రిజల్ట్ రావబట్టే కదా నేను ఒక్కడితో స్టార్ట్ చేసిన అకాడమీ, ఒక్కడితో స్టార్ట్ చేసిన ట్రైనింగ్ ఇప్పుడు అకాడమీ పెట్టుకునే స్థాయి వరకు వచ్చింది. మన దగ్గర రిజల్ట్ లేకపోతే ఇంత ఇక్కడ దాకా ఎందుకు వస్తుంది, ఇంతమంది ఇప్పటికీ ఎంతమంది ఎందుకుంటారు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు, అందరికీ నచ్చాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా చెప్పవద్దు, what is what ఇక్కడ ఏంటి అని తెలుసుకోవాలి. ఇంకొకటి ఫీజు, నా అకాడమీలో ఉన్న ఫీజు ఎక్కడా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, ఛాలెంజ్ చేసి మరీ చెప్తా. నా అకాడమీలో పెట్టే ఫుడ్ ఏ అకాడమీలో పెట్టారు అది కూడా చెప్తా నేను బరాబర్. అందరికి నచ్చదు, టు బి ఫ్యాక్ట్ నువ్వు పరమాన్నం తీసుకొచ్చి పెట్టినా అది అందరికి నచ్చదు. కాకపోతే వీళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ అందిస్తా, అదే ఫైవ్ థౌజండ్లో.
డైలీ రాగి జావ కావచ్చు, మొలకలు పెట్టడం కావచ్చు, డైలీ ఎగ్ పెట్టడం కావచ్చు. సండే రోజు వస్తే chicken eighteen eight thirty eight thirty దా థర్టీ సెకండ్స్ గుంజు, నైన్టీన్లో పడుతుంది. సండే రోజు ఈవెన్ చికెన్ అనేది రెండు మూడు ముక్కలు కాకుండా వీళ్ళకి పెడతా, మంచిగానే పెడతా, మరీ తిన్నంత అని కాకుండా మంచిగానే పెడతా. సో అలా అన్నమాట. సో కాబట్టి ఈ విధంగా ఉంటుంది అకాడమీ. ఇదన్నమాట సంగతి. టు బి ఫ్యాక్ట్ బాగుంటుంది, బాగాలేకపోవడం అంటే ఏది ఉండదు. కాకపోతే కొందరికి నచ్చదు, మనం ఎంత బాగా చేసినా కూడా అది అంతే. ఇక మనం చేసేది ఏం లేదు, అది వాళ్ళ ఇష్యూ అంతే. టు బి ఫ్యాక్ట్ అవన్నీ ఏం పట్టించుకోవద్దు, practice చేయాలి, దేనికోసం వస్తున్నామో దానికోసం డెడికేట్ అవ్వాలి అంతే. అండ్ రోడ్డు మీద రిపిటేషన్లు చేయబాకండి, రోడ్డు మీద వర్కౌట్లు, రోడ్డు మీద కానీ డాబా మీద కానీ లేకపోతే సీసీ రోడ్స్ మీద వర్కౌట్లు చేయబాకండి, రిపిటేషన్స్ చేయబాకండి. రిపిటేషన్స్ రోడ్డు మీద చేయొద్దు, గ్రౌండ్లోనే చేయాలి. అండ్ రోడ్డు మీద వచ్చేసి రెండుసార్లు రన్ చేయాలి. ఒకటి five K M running time check చేసుకుంటే, రెండోది లాంగ్ రన్నింగ్ అంతే. అంటే వారానికి ఒకటి రెండు రోజులు మాత్రమే, మిగతా టైంలో అంతా కూడా గ్రౌండ్లోనే practice చేయాలి. practice గ్రౌండ్లోనే ఉండాలి. టైం పెరిగింది, ఎగ్జాక్ట్లీ ట్వంటీ రా, ట్వంటీ ఏంది టైం పెరిగింది ఏంది, క్యా హువా దిలీప్? టైం పడుతుందని లైట్ తీసుకుంటున్నారు, వదిలేస్తున్నారు, practice చేయట్లే కరెక్ట్గా. శబాష్ శబాష్ దిలీప్, కమాన్. Twenty thirty. ఓపిక మెయిన్. ఏ అభ్యర్థికైనా సరే నువ్వు ప్రైవేట్ జాబ్కి సారీ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నావు అని అంటే ఓపిక చాలా ఇంపార్టెంట్ మిత్రమా. టు బి ఫ్యాక్ట్ చెప్తున్నా, గ్రౌండ్ రిజల్ట్ రావాలన్నా ఒక రోజులో రాదు, ఒక రోజులో ఎవరిని ఏది ఎస్టిమేషన్ వేయొద్దు. నేను ఇచ్చే కోచింగ్ని కావచ్చు, నా అకాడమీని కావచ్చు, ఏ కోచ్ అయినా సరే నువ్వు ఒక రోజులో ఏది డిసైడ్ అవ్వద్దు. ఓపిక ఉండాలి, ఓపిక. కొంతమందికి తొందరగా రిజల్ట్ వస్తుంది, కొంతమందికి షార్ట్ టైంలో రిజల్ట్ వస్తుంది, కొంతమందికి లేట్గా రిజల్ట్ వస్తుంది. అలా అందరు బాడీలు ఒకేలా ఉండవు, అందరూ ఒకేలా ఉండదు. Twenty one twenty four twenty one thirty twenty two లోపే.
Twenty one forty one, twenty one fifty one, fifty fifty, twenty two, twenty two five, twenty two twelve, twenty two fifteen,
One minute one minute దా లేపో
twenty two thirty.
లేపో వన్ మినిట్
ఏ బచ్చా బచ్చా నీ మాటే నమ్మొచ్చా, తోడొచ్చా చా.
దా దా లేపో
ట్వంటీ టూ ఫార్టీ క్యా హువా రే ససుర్ కా నాతే.
దా దా టైంలో పడ్డది దా ఉరుకో.
Twenty three
అరే వరా థర్టీ సెకండ్స్ దా లేపో థర్టీ సెకండ్స్ దా స్పీడ్ గుంజరా పడ్డది పడ్డది దా దా టెన్ సెకండ్స్ దా దా
twenty three twenty three twenty
fifty ఉంది
twenty three twenty six twenty seven
దా దా నవీన్ దా గుంజు. అరే రే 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 కూసో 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 కూసోరా గంగా కూసో కూసో కళ్ళు తిరుగుతాయి కూసో.
twenty three. కూర్చో కూర్చో కూర్చో.
హా టైమింగ్ పడ్డదా టెన్ సెకండ్స్ రా దా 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 అబ్బా సేవ్ అయినవురా.
ఓకే ఫిఫ్టీ.
ట్వంటీ త్రీ ఫిఫ్టీ రా. మ్యాక్సిమం అందరు కొట్టారు వాళ్ళు వెనకాల కొత్త సార్
కొత్తోడా? ఓకే ఓకే.
వాడు ఇంకోటి ఆర్మీ ఆర్మీ జుట్టు.
అందరు టైంలో కొట్టిర్రు, అందరూ ఇన్ టైం కనిపిస్తుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకళ్ళిద్దరు స్టార్టింగ్లో స్టా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు. Come on, very good. Twenty four forty, twenty four forty, ఓకే, బాయ్స్ ఒకళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళు కూడా కొట్టేటోళ్ళే. కాకపోతే ఏంటంటే ఇక రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నాం, కొడుతున్న టైం కొడుతూనే ఉన్నాం కదా అనే కాన్ఫిడెన్స్, అంతే, ఏం లేదు. క్యా అరే సాయి, టైమింగ్ ట్వంటీ ఫైవ్ పడ్డది, ఫైవ్ పడ్డది. సో ఓకే, ఈ స్టాప్. ఓకే, ఫెస్టివల్స్ గ్యాప్ రావడం ఇదొకటి. సో ఇట్లా చిన్న చిన్నవి ఉన్నాయి, నో ప్రాబ్లం, అందరిది పడుతుంది, there is no doubt. నేనేమని చెప్పానంటే ఎవరైతే క్వాలిఫై అవుతారో ఆ క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే నేను మనీ తీసుకుంటా, ట్రైనింగ్ మనీ. మిగతా అంతా కూడా మీరు హాస్టల్ ఫీజు పే చేసుకోండి ప్రతి నెల, వేరే ఎక్స్ట్రా ఫీజు ఏం లేకుండా అని చెప్పాను. అంటే కాన్ఫిడెన్స్ ఏంటి? ఏ దేవేందర్ ఎప్పుడు వచ్చినావు? కానిస్టేబుల్ నా స్టూడెంట్, ట్రైనింగ్లో నుంచి వచ్చారు. One of the my student constable ఇప్పుడు ట్రైనింగ్. ఏంది ట్రైనింగ్ మధ్యలో వచ్చేసినావు? హాలిడేస్ ఇచ్చారు ఎన్ని రోజులు? Two days. ఎట్లుంది ట్రైనింగ్?
ట్రైనింగ్ బాగానే ఉంది, హార్డే ఉంది.
హార్డే ఉందా?